హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీరజని. Welcome to SR Village Life. అయితే ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక విషయం షేర్ చేసుకుందామని అయితే మీ ముందుకు వచ్చిన. అయితే ఫ్రెండ్స్, నేనైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో అయితే ఇంకా నా ఛానల్కి సంబంధించిన రిలేటెడ్ వీడియోస్ ఎలా ఉంటాయి, అసలు కంటెంట్ ఎలా ఉంటుంది అనేసి నేనైతే వేరే ఛానల్స్ సెర్చ్ చేసి అయితే నేను వీడియోస్ చూస్తూ ఉన్నానన్నమాట. ఇంకా ఏదైనా మంచి కంటెంట్ దొరికితే మంచిగా వీడియోస్ చేయొచ్చు కదా అనేసి ఆలోచన కొద్దీ అయితే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ సెర్చ్ చేసిన. అంటే ట్రెడిషనల్ లైఫ్ అని, అలాగే విలేజ్ లైఫ్ అని, ఇట్లా న్యాచురల్ లైఫ్, అలా కొన్ని వీడియోస్ సెర్చ్ చేస్తూ ఉంటే నాకైతే Kalaguragampa అని ఒక యూట్యూబ్ ఛానల్ అయితే నాకు సజెషన్ అయిందనమాట. ఇంకా అందులో చూస్తుంటే ఇంకా శ్రీదేవి గారు అయితే అసలు వీడియోస్ అయితే సూపర్గా చేస్తున్నారు. అబ్బా ఇంత బాగా చేస్తుంది అనేసి అనుకొని ఇంకా అలా కంటిన్యూ చూస్తూ ఉన్నానన్నమాట. ఇంకా అలా చూస్తూ ఉంటే నాకైతే వీడియోస్ ఇలా తీయాలి, అలా తీయాలి, ఇలా తీస్తే బాగుంటుంది, అలా తీస్తే బాగుంటుంది అనేసి నేను కూడా కొంచెం ఆమె వీడియోస్ చూస్తూనే నేను కొన్ని కొన్ని వీడియోస్ బాగా చేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా నా ఛానల్ అయితే మంచి వ్యూస్, అలాగే మంచిగా ఫాలోవర్స్ కూడా వచ్చారనమాట. ఇంకా నా కోసము చాలామంది ఫాలోవర్స్ మా ఇంటికి వస్తూ ఉంటారు, బయట కలిసినా కూడా మంచిగా రిసీవ్ చేసుకుంటారు, నాతో ఫొటోస్ దిగుతారు, మంచిగా ఉంటుంది. కానీ నేను మాత్రం తనకైతే పెద్ద ఫ్యాన్ అన్నమాట. ఇంకా శ్రీదేవి గారికి అయితే నేనైతే పెద్ద ఫ్యాన్ని. ఇంకా వాళ్ళ ఇల్లు కూడా సూపర్గా ఉంటుంది. కానీ చూద్దాం, ఫ్యూచర్లో ఒకలా వెళ్ళే అదృష్టం ఉంటే వెళ్తానేమో నిజంగా. ఎందుకంటే కొంతమందికి హీరోస్ ఇష్టం ఉంటారు, కొంతమందికి హీరోయిన్ అంటే ఇష్టం ఉంటుంది, అంటే అంత ఫ్యాన్ ఉంటారన్నమాట. కానీ నాకు మాత్రం శ్రీదేవి గారు అంటేనే అసలు ఎనలేని అభిమానం అన్నమాట. తన వీడియోస్కి అయితే ఫిదా అయిపోయాను నేనైతే. ఇంకా అలా ఉండంగా అయితే మొన్న రీసెంట్గా నేను చిలుకూరుకి వెళ్ళాను అనమాట. అంటే మా ట్రాన్స్జెండర్స్ ఫంక్షన్ ఉండే, ఇంకా ఆ ఫంక్షన్ కోసం అని వెళ్తూ ఉంటే రైట్ సైడ్లో Kalaguragampa స్టోర్ కనిపించేసింది. నేనైతే షాక్ అయిపోయాను. ఎందుకంటే మనము వీడియోస్లలో చూస్తూ ఉంటాము, కానీ లైవ్లో చూస్తే ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది కదా. ఆపండి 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 అనుకుంటూ కారు మళ్ళీ యూటర్న్ చేసుకొని స్టోర్కి వెళ్ళాను. ఎందుకంటే ఉంటుందేమో చూద్దాం కలుద్దాం అనేసి అనుకున్నా. కానీ కాకపోతే పోయేసరికి లేదనమాట. ఇంకా కానీ అక్కడ అడిగాను, ఇట్లా శ్రీదేవి మేడం ఎప్పుడు వస్తుంది, కొంచెం నా గురించి చెప్పండి, కొంచెం నేను ఆమె పెద్ద ఫ్యాన్ని అని చెప్పిన. ఇంకా వాళ్ళు కూడా సరే అమ్మ చెప్తాంలే అనేసి అన్నారు. కానీ అక్కడ చూశాను, చాలా బాగున్నాయి పచ్చళ్ళు కానీ, ఇంకా కొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, ఎంత బాగున్నాయో అసలు. పప్పులు కానీ అవన్నీ ప్రతిదీ చాలా బాగున్నాయి. ఆయిల్స్ కూడా, నూనెలు అవన్నీ కూడా ఎంత బాగున్నాయి అంటే చాలా బాగున్నాయి. అంటే నేను ఇది ప్రమోషనల్ వీడియో అని కాకుండా నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట. చాలా బాగున్నాయి, ఉంటాయిలే ఎంతోమంది చెప్తారులే అనేసి అనుకున్నాను, కానీ అసలు చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ నిజంగా. అక్కడ అయితే ఆర్గానిక్ కాబట్టి అక్కడ అవన్నీ కూడా సూపర్గా ఉన్నాయి అన్నమాట. ఇంకా నేనైతే పచ్చడి తీసుకున్నా, గోంగూర పచ్చడి. ఇంకా సూపర్గా ఉంది గోంగూర పచ్చడి అయితే.
మీరైతే ఒకసారి వెళ్ళినప్పుడైతే ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అయితే నాకు కొంచెం చిన్న వీడియో క్లిప్ తీసిన, ఆ వీడియో క్లిప్ చూడండి. అలాగే వెళ్తూ వెళ్తూ అక్కడ ఛాయ్ ఉంటుంది ఫ్రెండ్స్, ఛాయ్ తాగండి. చాలా చాలా సూపర్గా ఉంటుంది, మన ఇంట్లో తాగినట్టుగానే అనిపిస్తుంది. మళ్ళీ అలా సర్వింగ్ చేస్తే కూడా ఎంత బాగా అనిపిస్తుందో అసలు, సూపర్గా ఉందన్నమాట. నేను నా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నాను. అసలు ఎప్పుడైనా హైదరాబాద్లో చిలుకూరులో ఉన్న వాళ్ళైతే తప్పకుండా స్టోర్ని విజిట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you so much. ఒకసారి చూడండి, వీడియో చూస్తే ఒకసారి వచ్చేసేయండి, ఓకేనా?
ఇత్తడి పెద్దవే పెద్ద కర్పూరం.
ఎంత బాగుంది కదా, ఎంత బాగుంది అసలు.
400 అంట అక్క. చాలా బాగుంది. కలగూర గంపకు వచ్చాం మేము. చూడండి స్టోర్ చాలా బాగుంది అక్క.
మా కలెక్షన్ కూడా బాగుంటుంది. ఇవి చూడు,
వావ్! న్యాచురల్లీ అసలు ఎంత బాగున్నాయి కూరగాయలు.
ఐరన్.
అమ్మో తల్లి తక్కువ బరువులేదు. ఏ అక్క ఇటు నుంచి బాగా.
అవన్నీ వెజిటేబుల్స్ ముందే వాళ్ళు చేసి పెట్టారు. చాలా చాలా బాగున్నాయి ఇక్కడ. అక్క చెప్తే నేను ఏదో అనుకున్నాను కానీ చాలా బాగున్నాయి. ప్రతి ఒక్క ఐటమ్ కూడా చాలా చాలా బాగున్నాయి. మనసుకు నచ్చింది ప్రతిదీ ఇక్కడ దొరుకుద్దండి. చాలా బాగున్నాయి ఇక్కడ. ఇవన్నీ ఆర్గానిక్ అండి.
మళ్ళీ ఇవన్నీ ఆర్గానిక్ అసలు.
చాలా బాగున్నాయి అసలు.
ఎంత బాగున్నాయి తెలుసా అసలు, చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, ఫ్రెష్గా ఉన్నాయి ప్రతిదీ. నిజంగా చాలా అంటే నేను యూట్యూబ్లో చూసి ఏమనుకున్నాను కానీ సూపర్.
అవి పెసర్లక్క, ఇవి నువ్వులు.
ఇవి చూడు, బుట్టలు ఎంత బాగున్నాయో అసలు కదా. పెసలు, పెసలు, మినుములు
హ్యాండ్స్ అప్. సూపర్గా ఉన్నాయి అసలు. కలుగుర గంపక్కకు హ్యాండ్స్ అప్. ఇవి కూడా ఉన్నాయి. లక్ష్మీదేవత
నచ్చింది నచ్చింది కలశం ఎంత బాగుంది.
కలశం చాలా బాగుంది. కొబ్బరికాయ.
ఓకే ఫ్రెండ్స్, చూసిరా ఎలా ఉంది స్టోర్? బాగుంది కదా? అలాగే శ్రీదేవి గారి ఛానల్ కూడా చూడండి. కలగూరగంప అనేసి టైప్ చేయండి యూట్యూబ్లో, వీడియోస్ వస్తాయి. ఆ వీడియోస్ చూడండి, చాలా బాగుంటాయి. అలాగని నా వీడియోస్ చూడకుండా ఉండకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎందుకంటే ఆమె వీడియోస్ అంత బాగుంటాయి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much. Bye.